iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు అనంత శక్తి ఫౌండర్, స్పిరిచువల్ గురు అనంత Sai Krishna గారు ఉన్నారు. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఫినాన్షియల్ గ్రోత్ గురించి అనమాట. అందరూ ఖచ్చితంగా చూడండి. హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను sir. So first of all ప్రతి ఒక్కరికి ఉండేదే ఎలా అయినా లైఫ్లో ఎదగాలి, డబ్బు బాగా సంపాదించాలి అని, డబ్బుని అట్రాక్ట్ చేయాలి అని ఉంటుంది.
అవును.
బట్ ప్రతి ఒక్కరం కూడా ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళే, ఇంక్లూడింగ్ మీ అందరం కూడా. బట్ మీరు చెప్తారంటే కొన్ని క్లాసెస్ ద్వారా మీ ప్రోగ్రామ్స్ ద్వారా చాలామందికి మార్పుని తీసుకొచ్చాం, ఫినాన్షియల్గా వాళ్ళ గోల్స్ని వాళ్ళు అచీవ్ అయ్యేలా చేసామని చెప్పి. ఎలా సార్ అసలు క్లాసెస్ ద్వారా మనిషిలో మార్పు ఎలా వస్తుంది? ఆ ప్రోగ్రామ్స్లో ఏం చెప్తారు?
ఫస్ట్ ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చి మా దగ్గర అనంత కుబేర క్రియ అని ఉంటుందండి. అంటే ఒక వ్యక్తి మా క్లాస్కి రాకకుండా ముందు డబ్బు పట్ల ఆయన యొక్క ఆలోచన విధానం ఎలా ఉండేది, డబ్బు వచ్చినప్పుడు ఆయన యొక్క వ్యక్తిత్వం ఎలాగుండేది, డబ్బు ఆయన దగ్గర లేనప్పుడు ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఎలాగుండేది అనేది ఒక 1 అవర్ వాళ్ళ దగ్గర ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుందనమాట. అక్కడ అలా ఇంటరాక్ట్ అయినప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళు ఏదన్నా ఉన్న అక్కడ ఒక హెల్దీ క్రియేషన్ అనేది అక్కడ క్రియేట్ అవుతుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఓపెన్ అవుతారంట మన దగ్గర. కొంతమంది వాళ్ళ యొక్క మానసిక బాధను లోపల పెట్టుకుంటారు. మనిషికి ఏ ప్రాబ్లం ఉన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండకూడదండి. మనిషికి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అనుకోండి, మనిషిని ఒక దగ్గర స్థిరంగా ఉన్నివ్వదనమాట. దానికి ఫస్ట్ ఫైనాన్షియల్ ప్రాబ్లంలో వచ్చిన వాళ్ళకు ఫస్ట్ డబ్బు పట్ల వాళ్ళు ఉన్నటువంటి చూసే విధానాన్ని అక్కడ మారుస్తాం అనమాట. అంటే ఇన్ని రోజులు మీరు చూస్తున్నటువంటి డబ్బుని ఏ విధంగా చూస్తున్నారు, మీరు ఏ విధంగా డబ్బు పట్ల బిహేవ్ చేస్తున్నారు అని వాళ్ళకి అక్కడ ప్రాక్టికల్గా చూపించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అవుతారు అనమాట. అంటే నేను డబ్బు పట్ల ఈ విధమైన వ్యక్తిత్వంతో ఉన్నాను కాబట్టి డబ్బు నా దగ్గరికి రావడం లేదు అని వాళ్ళు అక్కడ ఒక క్లారిఫికేషన్కి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇప్పటి నుండి డబ్బును చూసే విధానం వాళ్ళకి అక్కడ క్లాస్లో చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే అక్కడ వాళ్ళకు ఒకటి స్వర్ణ ధ్యాన క్రియ అనేది ఉంటుందన్నమాట. అంటే డబ్బును మనం ఏ విధంగా అట్రాక్ట్ చేయాలి, ఇన్ని రోజులు డబ్బు పట్ల మనం చేసిన తప్పులేంటి, వాటికి ఆపోజిట్గా అంటే డబ్బు పట్ల మనము ఎలా ప్రేమతత్వంతో ఉండాలి, ఎలా కృతజ్ఞత భావంతో ఉండాలి, ఫ్యూచర్లో మనం ఏం చేస్తే డబ్బు మన దగ్గరకు వస్తుందన్నది అక్కడ ఫుల్ డే సెషన్ ఉంటుందన్నమాట. అంటే డబ్బు ఎలాగుంటుందంటే చూడండి, ఇప్పుడు ఒక్కసారి మనము ప్రతిరోజు ఇప్పటికి మనము జన్మ తీసుకున్నప్పటి నుండి ఈ క్షణం వరకు డబ్బు అనేది ప్రతిరోజు ప్రతినిత్యం ప్రతి నిమిషం మనకు ఉపయోగపడుతూనే ఉంది. డబ్బు మనకు పడేదానికన్నా డబ్బును మనము దూషించేది ఎక్కువైపోయింది. కానీ డబ్బు మనకు ప్రతిరోజు నిత్యం మనకు ఉపయోగపడుతుంది అనేది మనిషి అది మర్చిపోయి ఏదో ఒక రోజు టయానికి మన దగ్గరికి డబ్బు రాలేకపోతే ఆ రోజంతా డబ్బును తిడుతూనే ఉంటాడు. యద్భావం తద్భవతి, నీవు దేనిపైన అయితే ఎటువంటి అభిప్రాయంతో ఉన్నావో అదే నీ జీవితంలోకి వస్తుందనే సత్యం అక్కడ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే విత్ ప్రాక్టికల్గా చూపిస్తాం వాళ్ళకు డబ్బు పట్ల మనం చేస్తున్న పొరపాట్లు ఏంటి. ఈ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక డబ్బుని క్రియేట్ చేసుకొని ఆ మనిషి చుట్టూ డబ్బును ఎప్పుడైతే నెగిటివ్గా చూస్తాడో ఆ మనిషికి హెల్త్ పాడవుతుంది, రిలేషన్ పాడవుతుంది అనమాట. ఫైనాన్షియల్ మెయిన్, ఈ మూడు ప్రాబ్లంలో ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది మెయిన్ ఉంటుందండి. కాబట్టి మనం ఫైనాన్షియల్ ప్రాబ్లం క్లాస్లో కుబేరక్రియ ద్వారా ఇవన్నీ డబ్బుకు సంబంధించినటువంటి వాల్యూస్, ఎథిక్స్ వాళ్ళకి చెప్పడం జరుగుతుందండి.
సో అనంత కుబేర క్రియ అంటే ముందు అంటే డబ్బు బిహేవియర్ తెలుసుకోవాలంటే ముందు మన బిహేవియర్ ఎలా ఉంది అనేది తెలుసుకుని తర్వాత డబ్బు బిహేవియర్ తెలుసుకుని అట్రాక్ట్ చేసుకోవాలి.
అదేనండి.
సో అదైతే రివీల్ చేస్తారు. స్వర్ణ ధ్యాన క్రియ అని ఒకటి అన్నారు, అదేంటండి?
అంటే అది
రెండింటికి డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
అనంత కుబేరక్రియ అంటే మేము పెట్టే క్లాస్ పేరండి, అది డబ్బుకు సంబంధించిన క్లాస్. ఆ క్లాస్కి వచ్చిన వాళ్ళకి స్వర్ణ ధ్యానక్రియ అనేది వాళ్ళకి ఒక half an hour 1 hour meditation ఉంటుంది.
ఓకే ఓకే.
స్వర్ణం అంటే మనం బంగారంతో చూస్తూ ఉంటాం.
బంగారం అంటాం.
స్వర్ణాన్ని మనం సాంస్క్రిట్లో స్వర్ణం అంటాం అనమాట. అంటే ఇక్కడ సంపద, ఐశ్వర్యం అనేది ఇప్పుడు మనము డబ్బు రూపంలో చూస్తున్నాము. కానీ మనకు యుగాల త్రేతాయుగము, ద్వాపరయుగం, ఈ యుగాల్లో కూడా అక్కడ డబ్బు చలామణిలో ఉండదు కదా. అక్కడ అంతా స్వర్ణయుగంలో చలామణిలో ఉండదు.
అవును.
అంటే వాళ్ళు ఆ రోజు డబ్బు పట్ల వాళ్ళు ఎటువంటి ఆలోచనలతో ఉన్నారు, వాళ్ళు ఎందుకంత ఆనందంగా ఉన్నారు అనేది మనము ఇతిహాస పురాణాల నుంచి సబ్జెక్ట్ తీసుకురావడం జరిగిందనమాట. అంటే ఈ స్వర్ణ ధ్యానక్రియను చేస్తూ మనం ఈ పంచభూతాలకి అసెండ్ చేయడం జరుగుతుంది. ఒక వ్యక్తిని నువ్వు కూర్చొని ఈరోజు క్లాసుకు వచ్చి నువ్వు రేపటి నుండే డబ్బు పట్ల నీ బిహేవియర్ మార్చుకుంటే మార్చుకోడు. ఎందుకంటే ఈ క్లాసుకు వచ్చిన రోజు వన్ డే ఫుల్ సెషన్ ఉన్నా మరి బయటికి వెళ్ళిన తర్వాత అవే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వాళ్ళు గుర్తొస్తూ ఉంటాయి అనమాట.
అవును.
అలా రాకుండా మనం ప్రతిసారి ఈ పంచభూతాలు 41 రోజులను మాట్లాడుకుంటుంటాం కదా, వాళ్ళకి తెలియకుండానే ఈ పంచభూతాలకు వాళ్ళకి రోజు రోజుకు రోజుకు వాటికి అసెండ్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఈ డబ్బు కంటే ముందు వాళ్ళకు పంచభూతాల యొక్క వాల్యూ వాళ్ళకి తెలియజేస్తాము. అంటే త్రేతాయుగము, ద్వాపరయుగము, ఈ యుగాల్లో కృతయుగంలో పంచభూతాలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఉపయోగించుకొని మనిషి ఎందుకు అంత సంతోషంగా ఉన్నాడు అనేది వాటి యొక్క వాల్యూ తెలియజేస్తూ ఈ కలియుగంలో ఈ పంచభూతాలను మనిషి మరి ఎందుకు మర్చిపోయాడు, ఎందుకు ఈ కష్టాలు బాధలను వీళ్ళకి తెలియజేస్తూ ఈ పంచభూతాలకు ఫైనాన్షియల్ ప్రాబ్లంకు మనం కనెక్ట్ చేస్తాం అనమాట. ఈ స్వర్ణ ధ్యానక్రియను మనం 41 రోజులు వాళ్ళపైన అప్లై చేయడం జరుగుతుంది అనమాట. ఈ ఎప్పుడైతే ఒక వ్యక్తి 41 రోజులు సిన్సియర్గా మెడిటేషన్ చేస్తాడో ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది మనిషికి తగ్గుకుంటూ వస్తుంది. డబ్బు పట్ల ఈ వ్యక్తి చూసే విధానం మారిపోతుంది. అంటే ఈ క్లాస్కి వచ్చిపోయిన తర్వాత డబ్బు పట్ల వాళ్ళకి ప్రేమ పెరుగుతుంది, డబ్బు పట్ల కృతజ్ఞత భావం పెరుగుతుంది. పొరపాటున కూడా డబ్బును తిట్టమన్నా కూడా తిట్టరు. ఎందుకంటే మేము పాస్ట్ మొత్తము ఆ రోజు వరకు డబ్బు వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడింది అనేది పిన్ టు పిన్ చెప్పినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు రియలైజ్ అవుతారనమాట. ఇప్పుడు మనం ఏదో ఒక మూవీ చూస్తూ ఉంటామండి, క్లైమాక్స్లో ఒక ఫాదర్ కావచ్చు బ్రదర్ వరకు ఆ సినిమా మొత్తం వీళ్ళకు వాళ్ళు ఏమంటారంటే మా ఫాదర్ నా కోసం ఏం చేయలేదు, నా బ్రదర్ నా కోసం ఏం చేయలేదని ఆ సీన్ రన్ అవుతూ ఉంటుంది. లాస్ట్ క్లైమాక్స్లో వాళ్ళ వాల్యూ తెలిసినప్పుడు వాళ్ళు ఎంత మానసికంగా ఇదవుతారు.
కరెక్ట్.
ఈ విధంగా మనం ఇన్ని రోజులు డబ్బు మనకి ఏ విధంగా ఉపయోగపడింది అనేది మన క్లాస్లో వాళ్ళకు రియల్గా ప్రాక్టికల్గా చూపించినప్పుడు కొంతమంది ఏడ్చిన వాళ్ళు ఉన్నారు క్లాస్లో.
అంటే ఇంత మనము డబ్బును ప్రతిరోజు నాకు ఇంత ఉపయోగపడుతుంటే నేను మాత్రం డబ్బును ప్రతిరోజు తిడుతూనే ఉన్నాను కదా అన్నప్పుడు మనిషి రియలైజ్ అయినప్పుడు ఏమవుతుందంటే యద్భావం తద్భవతి. ఈ రోజు నుండి రియలైజ్ అయ్యాను కాబట్టి రేపటి నుంచి నేను డబ్బు పట్ల విధానం మార్చుకుంటాను, తప్పులు చేయను, పొరపాట్లు చేయను అన్నప్పుడు ఏమవుతుందంటే నిదానంగా వాళ్ళ జీవితంలోకి డబ్బు రావడం అనేది స్టార్ట్ అవుతుంది.
నైస్, అద్భుతం. సో మీ ఇప్పుడు దాకా ఈ ప్రోగ్రామ్కి చాలామంది అటెండ్ అయ్యి ఎంతోమంది బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవితాలను మార్చుకున్న వాళ్ళు ఉంటారు.
అవునండి,
సో మీకు వచ్చిన టెస్టిమోనియల్స్ ఉంటాయి, మళ్ళీ వాళ్ళ గ్రాటిట్యూడ్ చెప్తూ ఉంటారు ఫోన్ చేసి.
అవును,
మీకు మీతో పంచుకున్న సందర్భాలు ఏమన్నా కొన్ని షేర్ చేస్తారండి?
చాలామంది ఉన్నారండి. కొంతమంది డబ్బు ఉండే కూడా వాళ్ళు మానసికంగా అంటే డబ్బు ఉన్నా కూడా డబ్బును వాళ్ళు ఎలా ట్రీట్ చేయాలో తెలియక డబ్బును అలాగే పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే డబ్బు ఎలా ఉండాలంటే ఎప్పుడు ఆ నీటి ప్రవాహం మాదిరి ఉండాలండి. డబ్బును ఎలాగంటే మనము యూనివర్స్కి ఒక 10 రూపాయలు ఖర్చు చేస్తే మన దగ్గరికి 100 రూపాయలు వస్తుంది. ఈ యూనివర్స్ సిద్ధాంతం అనేది వాళ్ళకి చెప్దాం అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు మన క్లాసులకు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు రియలైజ్ అయ్యి డబ్బులు సంపాదించుకొని మళ్ళీ మా దగ్గరికి అగైన్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏదైతే బెనిఫిట్ పొందారో వాళ్ళు ఇంకో నలుగురికి చెప్పడం వల్ల ఏమవుతుందంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మా దగ్గరకు ఒక 10 మంది వచ్చింటారండి. ఆ 10 మందిలో కొంతమందికి రిజల్ట్ వచ్చినప్పుడు బయట వాళ్ళకి మేము చెప్పాల్సిన అవసరం లేదు.
కరెక్ట్.
అంటే వాళ్ళే అంటే మౌత్ టాక్ అనమాట. వీళ్ళ దగ్గరకు పోతే డబ్బు పట్ల ఈ విధమైనటువంటి వ్యక్తిత్వంతో ఉంటారు, ఈ విధమైనటువంటి వ్యక్తిత్వాన్ని మారుస్తారు అన్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఒక వ్యక్తికి ఆకలి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనము ఆ పూట భోజనం పెడితే ఆ పూట ఆకలి తీరిపోతుంది. కానీ ఒక వ్యక్తికి మేము లైఫ్ టైం చెప్పేస్తామంట డబ్బు గురించి, హెల్త్ గురించి, రిలేషన్ గురించి. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ప్రతిదాన్ని మనం కమర్షియల్ వేలో చూడలేమండి. ఒక వ్యక్తి మన దగ్గర రియలైజ్ అయ్యి వాళ్ళు ఆనందంగా ఉంటే అది చాలా అనుకుంటామండి. కాబట్టి ఈరోజు మన క్లాసులకి ఇంతమంది రావడం జరుగుతుంది.
సో మీరు ఒక మాట అన్నారంటే ప్రవాహం, నదీ ప్రవాహంలా ఉండాలి డబ్బు అనేది, ఖర్చు పెట్టాలి, మళ్ళీ తిరిగి 100 రూపాయలు రావాలి, ఇలా ఉండాలని చెప్పారు.
అవును,
నేను కొంతమంది గురించి విన్నాను, పిల్లికి కూడా బిచ్చం పెట్టడరా అని చెప్పి. అంటే ఎలా అంటే ఒక పెద్ద యాక్టర్ అండి, ఎన్నో వందల సినిమాలు చేశాడు, చాలామంది అభిమానులు ఉన్నారు.
అవును,
అంటే హీరో కాదు, చాలామంది అభిమానులు ఉన్నారు.
ఓకే,
ఆయన గురించి చెప్పింది విన్నది ఏంటంటే, షూటింగ్కి వెళ్ళినప్పుడు అదిని ఆయనకి కారున్నా కావాలని క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళి దానికి ప్రొడక్షన్ దగ్గర డబ్బులు పెట్టి మొత్తం రూపాయి కూడా ఆయనది ఖర్చు అవ్వకూడదు ప్రతిదీ. ఈవెన్ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది యాక్టర్స్ గురించి విన్నాను నేను, ప్రొడక్షన్ నుంచి కూడా ఫుడ్ ఇంటికి పంపించుకునే వాళ్ళు.
అవును,
ఇక్కడ ఏమన్నా ఒకప్పుడు సిగరెట్ ప్యాకెట్స్ ఇస్తుంటే అవి కూడా ఇక్కడ తీసుకెళ్ళి బయట బయట అమ్ముకుని ఇలాంటి కొన్ని ఘటనలు కూడా విన్నాను నేను.
అవును,
సో ఇలాంటి వాళ్ళని డబ్బు అట్రాక్ట్ చేస్తుంది అసలు?
ఖచ్చితంగా అండి. డబ్బు అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడ డబ్బుది తప్పు అనేది లేదండి అసలు. నువ్వు డబ్బు పట్ల ప్రేమతో కృతజ్ఞత ఉన్నా నీ దగ్గరికి డబ్బు వస్తుంది. కానీ అక్కడ ఈయన చేస్తున్నాడు చూడండి, ఆ సిగరెట్ ప్యాకెట్లు తీసుకెళ్ళడము, ఇక్కడ నుండి ఫుడ్ తీసుకెళ్ళడము, క్యాబ్ బుక్ చేసుకోవడం ఏమవుతుందంటే ఇవన్నీ యూనివర్సిటీ సిద్ధాంతానికి అగ్నెస్ట్ ఉంటాయి. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఏదో ఒక రోజు వీటన్నిటికి ఇప్పుడు అక్కడంతా యూనిట్ వాళ్ళు బాధపడినప్పుడు వాళ్ళ యొక్క బాధకు కారణం ఈయనే కదా. అలాంటప్పుడు ఏం చేస్తుంటే ఆ కర్మ అనేది ఈయన పైన పనిచేస్తుంది. అలాంటి వాళ్ళు మీరు బాగా అబ్జర్వ్ చేస్తే చూడండి, వాళ్ళు నెక్ అప్ మూమెంట్లో చాలా ఇబ్బందులు పడి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి వాళ్ళు ఆ క్షణం వరకు నేను చేసింది కరెక్ట్ అని వాళ్ళు అనుకోవచ్చు, కానీ నీ ద్వారా ఎంతమంది మానసికంగా బాధపడుతున్నారని తెలుసుకుంటే మాత్రం తప్పులు చేయరండి. అది తెలిసి తెలియక వాళ్ళ తప్పులు చేశారు కాబట్టి దానికి సంబంధించిన ప్రతిఫలం వాళ్ళ ప్రాణం పోయే లోపల 100% అనుభవిస్తారండి. బట్ ఆ విషయం తెలియదు అనమాట.
Okay, thank you sir, thank you so much. చాలా ఇంపార్టెంట్ విషయాలను చెప్పారు. సో మేము కూడా మీ ధ్యానక్రియకి, ఆ స్వర్ణ ధ్యానక్రియలో పాల్గొవాలనుకుంటున్నాం.
Thank you అండి.
Thank you.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.